ఇక్కడ కాస్త స్లో, అక్కడ సూపర్ ఫాస్ట్. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సీఎంల పాలనలో ఆంధ్ర సీఎం ఆచితూచి నెమ్మదిగా అడుగులు, తెలంగాణ సీఎం సూపర్ ఫాస్ట్ నిర్ణయాలు. చంద్రబాబు కంటే ముందే రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నది చంద్రబాబు నాయుడు. ఐదు పదుల రాజకీయ అనుభవం ఆయనది. అందులోనూ లాబీయింగ్ చేయడంలో చంద్రబాబు దిట్ట. పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కు తరలించి వెళ్లడంలో చంద్రబాబు ముందుంటారు. చంద్రబాబు ఇంకా పాలనలో కుదురుకోలేదు. గత ప్రభుత్వం అప్పులు చేసిందని దాని నుంచి బయటపడే మార్గాల కోసం అన్వేషిస్తున్నారు. మరోవైపు రాజధాని అమరావతి, పోలవరం నిర్మాణంపై ఆయన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఇప్పుడిప్పుడే ఆయన పరిశ్రమల గురించి ఆలోచించే తీరిక లేదు. అంత ఆలోచన కూడా చేయడానికి ఆయన ముందుకు రారు. అయితే ఆయన బయలుదేరిన ఏపీకి పరిశ్రమలు తరలి వెళ్లే ప్రమాదం ఉందని గ్రహించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుగానే జాగ్రత్త పడ్డారు. తెలంగాణలోని హైదరాబాద్ కంటే ఏపీలో పరిశ్రమల స్థాపనకు ముందుకొచ్చారంటే అది తన ప్రభుత్వానికి మాయని మచ్చగా మిగులుతుందని, విపక్షాల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు మధ్య పోలిక పెట్టి ప్రత్యర్థులు తమను తమ ప్రభుత్వాన్ని ఏకున పెట్టే అవకాశం ఉందని ఆ విషయం రేవంత్ రెడ్డికి తెలియంది కాదు. అందుకే ముందుగానే ఆయన మేల్కొన్నారు. పరిశ్రమ స్థాపన కోసం ఆయన ఒక అడుగు ముందే ఉండాలని నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయన హడావిడిగా పది రోజుల పాటు అమెరికా టూర్ పెట్టుకున్నారు. అమెరికాతో పాటు దక్షిణ కొరియాలో పర్యటిస్తున్నారు. ఇప్పటికే పలు సంస్థలతో రేవంత్ రెడ్డి బృందం అవగాహన ఒప్పందాలు చేసుకుంది. ప్రధానంగా కాగ్నిజెంట్ విస్తరణ ఒప్పందం కుదరడం రేవంత్ పర్యటనలో హైలైట్గా చెప్పుకోవాలి. పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో కాగ్నిజెంట్ హైదరాబాద్లో కొత్త సెంటర్ను నెలకొల్పేందుకు అంగీకరించింది. దీనివల్ల పదిహేను వేల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. దీంతో పాటు మిగిలిన సంస్థల సీఈఓలతోనూ భేటీ అయి ఎంఓయూలను రేవంత్ కుదుర్చుకున్నారు. పారిశ్రామికవేత్తలు, ఎన్ఆర్ఐలతో సమావేశమై తనకున్న పరిచయాలు ఉపయోగించుకుని కంపెనీలను తెలంగాణకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి దానికి చైర్మన్గా ఆనంద్ మహీంద్రను నియమించడంతో మంచి సంకేతాలు వెళ్లాయి. నిరుద్యోగుల్లోనూ పారిశ్రామికవేత్తలోనూ ఇది గుడ్ సిగ్నల్స్ వెళ్లడంతో ఒక రకంగా ఏపీ కంటే తెలంగాణ పైచేయి సాధించినట్లే. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం కూడా రేవంత్ సక్సెస్ కావడానికి ఒక కారణం. నిరుద్యోగ యువతకు అధునాతన పరిజ్ఞానం అందించడంతో పాటు నైపుణ్యాలను పెంచేందుకు ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. దీనివల్ల ఉపాధి కల్పన కూడా బాగా పెరుగుతుందని ఆశిస్తున్నారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటులో చంద్రబాబు కంటే రెండు అడుగులు ముందున్నారని తెలంగాణ వాసులకు రేవంత్ చెప్పకనే చెప్పారు. మొత్తం మీద చంద్రబాబు ఆలోచన కంటే ముందుగానే రేవంత్ స్పీడ్గా వెళ్తుండడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.